Welcome to iDream. It's me Anusha Kumal. ఇవాళ మన గెస్ట్ psychologist కౌన్సిలర్ నళిని గారు. వారితో మాట్లాడదాం. నమస్తే నళిని గారు.
నమస్తే అండి.
నళిని గారు, మనం చూస్తూ ఉన్నాం, చాలా అమ్మాయిలు చాలా రంగాల్లో ముందున్నారు. చదువు కోసం బయటికి వెళ్తున్నారు, అంటే విదేశాలకు వెళ్తున్నారు లేదా సిటీకి వస్తున్నారు, అండ్ జాబ్ కోసం చేయాల్సిన చోటికి వెళ్ళి చేస్తున్నారు. బట్ ఇందులో జాగ్రత్తగా ఉంటే పర్వాలేదు, కొందరికి కొన్ని ప్రాబ్లమ్స్లో ప్రమాదాల్లో పడుతూ ఉన్నారు కూడా. సో తెలిసి చేసినా తెలియక చేసినా అమ్మాయిలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే, ఇన్ఫ్యాక్ట్ ఒక కొత్త ప్లేస్కి వెళ్ళాము మనం, అప్పుడు మన చుట్టూ ఉన్న సరౌండింగ్స్ ఎలా ఉండాలి, మనం మాట్లాడే పీపుల్ కావచ్చు, మనం స్నేహం చేసే వాళ్ళు కావచ్చు, మన బిహేవియర్ కావచ్చు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ప్రమాదాలని నివారించుకోవచ్చు?
మంచి ప్రశ్న అండి. ఇది ఒక చెక్ చేసుకోవాలంటే ఒక చెక్ లిస్ట్ లాగా పెట్టుకోవాలి. ఫస్ట్ కాంప్రమైజ్ అవ్వకూడని విషయం హెల్త్, హైజీన్.
ఓకే.
ఎందుకంటే మీ డబ్బుల కోసమో మరొకదైనా దాంట్లో హెల్త్ విషయంలో కాంప్రమైజ్ అయ్యారంటే చాలా ఇబ్బంది అవుతుంది. అందులో అమ్మాయిలు ఇంకా వీక్గా ఉంటుంది అన్న మాట ఉంటుంది కాబట్టి ఫస్ట్ వస్తూనే కొద్ది రోజుల్లోనే వాళ్ళకి హెల్త్ ఇష్యూ వచ్చేసిందంటే ఇక వెంటనే పేరెంట్స్ వద్దులే అని చెప్పి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. సో అప్పుడు చదువులు కానీ ఉద్యోగాలు కానీ బాగా డిస్టర్బ్ అయిపోతుంటాయి. సో వచ్చిన ప్రతి అమ్మాయి కూడా ఫస్ట్ హెల్త్ కాన్షియస్గా ఉండాలి. ఇది చాలా తక్కువ మంది అమ్మాయిలు పట్టించుకుంటూ ఉంటారు. చిన్న ఊళ్ళ నుంచి పెద్ద ఊళ్ళకి వచ్చాం కదా అని ఆ పార్టీలని ఈ పార్టీలని ఎక్కడ పడితే అక్కడ అంతా తిరిగేసేసి కొత్త కొత్త ఫుడ్ ఎక్స్ప్లోర్ చేసే లోపల ఫుడ్ పాయిజనింగ్ మరోటో మరోటో అవుతూ ఉంటుంది. పేరెంట్స్ వచ్చేసి ఇదిగో ఆరోగ్యం పాడు చేసేసుకున్నాం పదా అని చెప్పి ఇంటికి తీసుకెళ్ళిపోయిన కేసులు మనం చాలా చూస్తాం.
Okay.
Okay, so health very very important first. Next ఎక్కడ ఉంటున్నాము, హైజీన్, ఎలాంటి చోట ఉంటారు, రూమ్స్ కానీ ఇవి కానీ, తాగుతున్న వాటర్ కానీ ఎట్లా ఎలాంటి మెథడ్స్ ఫాలో అవుతున్నారు, మానిటర్ చేయడానికి పేరెంట్స్ లేనప్పుడు కూడా ఒక సెల్ఫ్ డిసిప్లిన్ అనేది ఒకటి మెయింటైన్ చేసుకోవాలి కంపల్సరీ. అమ్మ ఉంటే అమ్మ నేను ఎలా ఉంటే ఇష్టపడుతుంది, ఇంట్లో ఉంటే అమ్మ నా బంగారు తల్లి అనాలి అంటే ఎలా ఉంటే ఇష్టపడుతుందో, అమ్మ లేనప్పుడు కూడా మనం హాస్టల్కి వచ్చినా కూడా అదే విధంగా ఉండగలగాలి. అంటే అమ్మ లేదు అమ్మ లేదని బాధపడక్కర్లా. అమ్మ ఏం కోరుకుంటుందో నీతో పాటు నువ్వు అలా బిహేవ్ చేసావు అనుకో, అమ్మ నీతో పాటు ఉన్నట్టే కదా.
అవును, అక్కడ ఉన్న వాళ్ళు ప్రశాంతంగా ఉన్నట్టే కదా,
కదా, ప్రశాంతంగా ఉంటారు కదా. చక్కగా నువ్వు టైంకి తింటున్నావు, టైంకి చదువుకోవటానికి వచ్చావా, టైంకి చదువుకుంటున్నావు, చక్కగా నిద్రపోవాల్సినప్పుడు కంటి నిండా నిద్రపోతున్నావు, చదువుకోవాల్సినప్పుడు చదువుకుంటున్నావు, చక్కటి స్నేహాలు ఉన్నాయి, నీకేమైనా డౌట్లు ఉంటే లెక్చరర్స్ని వాళ్ళని అడుగుతున్నావు. ఈ విషయం తెలుసు అనుకోండి, మీరు ఏ హాస్టల్లో ఉన్న తల్లిదండ్రులు ఎంత ప్రశాంతంగా ఉంటారు ఆ ఊర్లో, వాళ్ళకి ఎంత హాయిగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది.
అవును,
సో ఇలాంటి ఒక సిస్టమ్ అంటే సెల్ఫ్ డిసిప్లిన్ చాలా చాలా ముఖ్యం. నెక్స్ట్కి వచ్చేటప్పటికి సోషల్ గ్రూప్స్ ఏమున్నాయి అంటే ఎవరితో స్నేహాలు చేస్తున్నారు, ఎలాంటి పరిచయాలు ఉంటున్నాయి, ఎప్పుడెప్పుడు బయటికి వెళ్తున్నారు, ఎప్పుడెప్పుడు వస్తున్నారు. ఇప్పుడు మీకు ఒక స్థాయి వరకు ఎడ్యుకేషన్లో అయితే ఖచ్చితంగా పేరెంట్ వచ్చి సైన్ చేసుకొని పర్మిషన్ తీసుకొని వెళ్తే తప్ప పంపించని ఉంటాయి. కానీ ఒక వయసు వచ్చేసిన తర్వాత ఇంకా అవన్నీ ఏమి ఉండవుగా, పీజీల్లోనో లేకపోతే ఉద్యోగం చేసుకోవడానికి బయటకు వచ్చి రూమ్స్లోనో ఉన్నప్పుడు ఎవరు మానిటర్ చేసేవాళ్ళు ఉంటారు.
రూమ్స్‌లోనో ఎక్కడో ఉంటారు బయట.
ఈ what you do anything will tell you what you do everything అని అంటారు ఇంగ్లీష్లో. అంటే ఏదైనా ఒక పని నువ్వు ఎలా చేస్తున్నావో అసలు ఏ పనైనా నువ్వు ఎలా చేస్తావు అనే విషయాన్ని చెబుతుంది అని అర్థం. సో నువ్వు రూమ్లో అయినా ఉండు, ఎక్కడైనా ఉండు, నీ బిహేవియర్ ఏంటి, నువ్వు ఏం కోరుకుంటున్నావు, దేనికోసం తాపత్రయపడుతున్నావు, ఏం చేయడానికి ఇక్కడికి వచ్చావు, ఏం చేస్తున్నావు, ఈ కాన్షియస్నెస్ మనలో ఎప్పుడైతే ఉంటుందో అది ప్రతి విషయంలో కూడాను అది ప్రస్ఫుటితం అవుతుంది, రిఫ్లెక్ట్ అవుతుంది అన్నమాట. సో వెదర్ పేరెంట్స్ ఉన్నారా, పేరెంట్స్ లేరా, ఇంట్లో ఉన్నావా, బయట ఉన్నావా, ఎక్కడున్నావా కాదు, నువ్వు దేనికి వచ్చావు, ఏం చేస్తున్నావు, సింపుల్ క్వశ్చన్. నువ్వు దేనికి వచ్చావు, ఏం చేస్తున్నావు. పరిచయాలు స్నేహాలు ఉంటాయి. ఆ పరిచయాలు స్నేహాలు నువ్వు అనుకున్న లక్ష్యం వైపుకు వెళ్ళడానికి ఉపయోగపడే వాళ్ళని నువ్వు తీసుకుంటున్నావా, అవి వాటి నుంచి డివైడ్ చేస్తూ డిస్ట్రాక్ట్ చేసేవి ఉంటాయా?
ఓకే.
ఓ చెట్టు ఉందనుకోండి, ఓ చెట్టుకు కూడా కొమ్మలు ఉంటాయి, రకరకాల డైరెక్షన్స్లో కొమ్మలు ఉంటాయి. ఒకటే కాండంగా అన్ని చెట్లు పెరగవు, కరెక్టే. మనం అంటూ ఓ లక్ష్యం కోసం వచ్చాం కాబట్టి వచ్చినా కూడా చిన్న చిన్న పరిచయాలు, చిన్న చిన్న ఇవి ఉంటాయి. కానీ ఆ చిన్న చిన్న పరిచయాలే నేను అసలైన నీ రూట్స్ నుంచి దూరంగా తీసుకెళ్ళిపోతున్నాయా, నీ దానికి సహాయంగా ఉండే విధంగా నీ విస్తృతపరుస్తున్నాయా? ఒక ఊర్లో ఉంటే ఒక అమ్మాయికి కేవలం స్కూల్కి వెళ్ళడం రావడం ఆ వరకు చదవడమే వచ్చేమో. ఈ సిటీలో వచ్చి నేర్చుకున్నప్పుడు కొంత కంప్యూటర్ జ్ఞానం రావచ్చు, కొంత టెక్నాలజీ తెలియచ్చు, కొంచెం కమ్యూనికేషన్ తెలియచ్చు, కొంచెం మంచి యాప్స్ గురించి తెలియచ్చు. ఇవన్నీ ఆమె లైఫ్ని ఎన్హాన్స్ చేసే న్యూ నాలెడ్జే తప్ప డేటింగ్ యాప్స్ తెలుసుకుంటా, బెట్టింగ్ యాప్స్ తెలుసుకుంటా, పబ్బులు తెలుసుకుంటా, ఇవి తెలుసుకుంటాను, రేవ్ పార్టీలు తెలుసుకుంటా అంటే ఇప్పుడు ఈ నాలెడ్జ్ నీకు నీ లైఫ్ని క్వాలిటీని ఎన్హాన్స్ చేస్తున్న నాలెడ్జా కాదా?
అవును.
ఇది నువ్వు సెల్ఫ్ ఫిల్టర్ వేసేసుకోవచ్చుగా, ఇది తెలిసిపోతుంది, తెలియకుండా ఏముండదు. ఎప్పుడైనా సరే మన లాగుతూ ఉంటుంది. ఒక వయసు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ ఒకసారిలే ట్రై చేసి చూద్దాము, పీర్ ప్రెషర్ ఒకటి ఉంటుంది. ఇప్పుడు మీకు ఈ బాటిల్లో ఇక్కడ నేను మీకు ఒక 2 చుక్కలు 3 చుక్కలు మాత్రమే ఉంది అక్కడ ఏదో, కానీ అది అమృతం. మీరు కానీ నేను కానీ ఎవరో ఒకళ్ళని తాగేస్తే ఇద్దరిలో కంప్లీట్గా బతుకుతాం హ్యాపీగా, మనకి ఏ రోగాలు లేకుండా బతుకుతాం అన్నాం అనుకోండి. నేను మీకు చెప్పకుండా తాగేస్తాను, నేను అది నేను చెప్పను. నేను 2 చుక్కలు తాగుతా, అనుష ఓ చుక్క తాగండి అని అన్నాను, నేను 3 చుక్కలు నేనే తాగేస్తా. లేదా అమ్మగా ఆలోచించానంటే 2 చుక్కలు నేను తాగి, ఓ చుక్క నేను తాగి నా ఒకటి మా పిల్లల కోసం నేను ఉంచుతాను, అలా ఆలోచిస్తాను తప్ప అనుషాకి చెయ్యను. కానీ అదే బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు అంటే వాళ్ళు చేసే దాంతో పాటు ఇంకో 10 మందిని వాళ్ళు యాడ్ చేసుకుంటారు.
ఇదే యాక్చువల్గా నేను అడగబోతున్నాను. మంచి స్నేహాలు పక్కకు పెడితే కొందరు ఏంటంటే ఒంటరిగా ఫీల్ అవుతారు. ఆ క్రమంలో కొంచెం ఫ్రీడమ్ని ఎక్స్ప్లోర్ చేద్దామని, ట్రయల్ చేద్దామన్న ఆతృతతో ఉంటారు. ఈ రెండు కన్ఫ్యూజన్స్ మధ్య చెడు స్నేహాలు వాళ్ళని అట్రాక్ట్ చేసేస్తాయి.
అవునండి.
బట్ వాళ్ళు వీళ్ళని ఎలా మ్యానిపులేట్, అది అమ్మాయి అవ్వచ్చు అబ్బాయి అవ్వచ్చు, ఒక అబ్బాయిలు ఎక్స్ప్లోయిట్ చేస్తారన్నది ఎక్కడ లేదు.
అవును, అబ్బాయిలకి ఇంకా ఎక్కువ ప్రెషర్ ఉంటుంది, పీర్ ప్రెషర్ ఇంకా ఎక్కువ ఉంటుంది.
ప్రెషర్. అవును. అమ్మాయిలు కూడా ఉంటారు ఇందులో. సో, మనం ఎట్లా చెక్ చేసుకోవాలి? వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అంటే ఏ స్నేహమైనా చేసే ముందు నువ్వు ఒంటరిగా ఉండడం బెటరా?
అవును,
లేకపోతే తప్పక చేసే స్నేహంలో ఎలాంటి ప్రమాదం ఉంది?
స్నేహాలు సరదాల కోసం ఉండే స్నేహాలు, సరదా కోసం స్నేహితులు బయటికి వెళ్ళటం కానివ్వండి, వేరే ఊర్లో ఉన్నప్పుడు కొత్తగా కొంచెం ఇంట్లో ఉంటే ఎలవ్ చేసే టైమింగ్స్ కంటే కొంచెం ఎక్స్టెండ్ చేయటం కానివ్వండి, కొంత నైట్ అవుట్లో ఉండడం, కొంత డ్రైవ్స్కి వెళ్ళటం, ఇవన్నీ ఎవరికైనా సహజమే.
హ్మ్. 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 హ్మ్.
అస్సలు ఇవి కూడా చేయకుండా 10ంటికల్లా గంట కొట్టేసి లోపలికి వచ్చే పిల్లలు ఉంటే గొప్పే, కానీ జనరల్గా ఆ మాత్రం ఎవరైనా చేస్తారు. కానీ ఏ ఫ్రీక్వెన్సీలో చేస్తున్నావు నువ్వు ఇప్పుడు, అది ఏ లెవెల్కి ఏం చేస్తున్నావు?
యెస్. హ్మ్.
ఎండమూరి గారి నవల ఒకటి ఉంటుంది, వీళ్ళనేం చేద్దామని. అందులో ఇలానే బేసిక్ సుఖాలన్నీ వచ్చేసిన వాళ్ళు ఇంకా సుఖం అంటే ఏంటి, సుఖం అంటే ఏంటి, ఆనందం అంటే ఏంటి, ఎగ్జైట్మెంట్ అంటే ఏంటి అని ఒక వెతుకులాట్లు వెళ్ళి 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 చివరికి ఒక భయంకరమైన హత్యకి గురవుతారు అన్నమాట.
హ్మ్.
ఆ కథ అలాగే వెళ్తుంది అన్నమాట.
హ్మ్. హ్మ్.
సో నీకు బేసిక్గా బయటికి వెళ్ళి తింటాం ఒక ఎగ్జైట్మెంట్ ఊర్లో ఉన్నప్పుడు, ఇక్కడికి వచ్చావు తిన్నావు, అక్కడ తిన్నావు, ఇక్కడ తిన్నావు, ఇక్కడ తిన్నావు, అయిపోయింది, ఇంక ఎగ్జైట్మెంట్ అయిపోయింది దానికి సంబంధించి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకోటి ఏంటి, ఇంకెక్కడికో ఇంకేదో తింటంతో పాటు ఇంకోటి ఏదో చేయాలి, అది ఎగ్జైట్మెంట్ అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ బయటికి వెళ్ళటంలో కూడా నీకు ఇంకా ఎగ్జైట్మెంట్, బర్త్డే పార్టీకి వెళ్ళటం ఎగ్జైట్మెంట్, నైట్కి వెళ్ళటం, నైట్ డ్రైవ్కి వెళ్ళటం ఎగ్జైట్మెంట్, నైట్ డ్రైవ్లో కూడా ఇంకా ఎగ్జైట్మెంట్. నువ్వు ఇలా పెంచుకుంటూ పోతున్నావు అనుకో, నువ్వు ఈ స్థాయిలో ఎంత పెంచుకుంటూ పోతే ప్రమాదానికి అంత దగ్గరికి వెళ్తున్నావు అని అర్థం.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
ఓకే, సో నువ్వు ఎంత దూరంలో వెళ్తావు, నేను ఇక్కడ నేను కూర్చోవాలి, ఇక్కడ నుంచి ఎంత దూరంలో వెళ్ళాలి అని సౌండ్ వస్తే మళ్ళీ వచ్చి ఇక్కడ కూర్చోగలిగేలాగా ఉండాలి.
హ్మ్. ఓకే.
ఓకే, ఇక్కడ ఏదో జరుగుతుంటే కూడా నాకు కనీసం చెవికి కూడా వినపడలేనంత దూరం వెళ్ళిపోయాను అనుకోండి, మళ్ళీ నేను వచ్చి ఇక్కడ కూర్చోగలుగుతానా?
హ్మ్. హ్మ్. లేదు.
కూర్చోలేను.
హ్మ్.
సో మీరు చిన్న చిన్న ఎక్స్పెరిమెంట్స్, చిన్న చిన్న ఫ్రీడమ్ ఎవరైనా తీసుకుంటారు, కానీ ఎంత దూరం వెళ్ళిపోతున్నావు నువ్వు, సేఫ్టీకి ఎంత దూరంలో వెళ్ళిపోతున్నావు, అది చాలా చాలా ముఖ్యం.
హ్మ్. హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
సేఫ్టీ, మీరు నైట్ పార్టీకి వెళ్ళండి, కానీ ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరితో పాటు వెళ్తున్నారు, రిటర్న్ ఎలా వస్తారు, ఎవరు దింపుతున్నారు, ఎవరు పికప్, ఈ information at any point of time ఇద్దరు మనుషుల దగ్గర ఉందని అనుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మీరు రాకపోతే, 12ంటికల్లా నేను రాకపోతే, లేదా నేను నీకు ఫోన్ చేయకపోతే, నువ్వే నాకు ఫలానా ఫలానా చేసి పెట్టు అంతే.
హ్మ్. అట్‌లీస్ట్ ప్లేస్ వాళ్ళకి పంపించడము, ఎవరితో ఉంటున్నాం అన్నది వాళ్ళకి చెప్పడము.
అవి చెప్పడం అంతే తప్ప అబద్ధాలు చెప్పేసేసి ఏడుకో వెళ్తున్నానులే, ఏదో చేస్తున్నానులే అని చెప్పడం వల్ల నువ్వు నీ ప్రమాదానికి నువ్వు దగ్గరగా వెళ్తున్నావు అన్న విషయాన్ని గుర్తు చేసుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
సో హెల్త్ ముఖ్యము, హైజీన్ ముఖ్యము, సెల్ఫ్ డిసిప్లిన్ ముఖ్యం, అన్నిటికీ మించి సేఫ్టీ ముఖ్యం.
హ్మ్.
నువ్వు అనుకున్న లక్ష్యాన్ని చేరే లోపల లేదో చేరాకో నీ జీవితం నాశనం అయిపోకుండా దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎప్పుడూ ఉంది. దీనికోసం ఎప్పుడు కూడా సేఫ్టీ సిస్టమ్స్, ఓ కాలేజ్ ఉన్నావు, కాలేజీలో నీకు ఏదైనా సమస్యలు ఉన్నాయి, ఎవరితో రిపోర్ట్ చేయాలి, ఎవరి దగ్గర ఎవరి దగ్గర నువ్వు హెల్ప్ తీసుకోవాలి, అక్కడ సజెషన్ బాక్స్ ఉందా లేదా, రిపోర్టింగ్ సిస్టమ్ ఉందా లేదా, లేదా ఆఫీస్లో ఉన్నావు పాష్ యాక్ట్ అని ఉంది, అంటే sexual harassment against prevention of sexual harassment, దీనికి సంబంధించి ఖచ్చితంగా ఓ ఉమెన్ క్లబ్ కానీ ఒక ఉమెన్ రిప్రజెంటేటివ్ కానీ అక్కడ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నేను ఎవరైనా సరే వర్క్ ప్లేస్లో హెరాస్మెంట్ చేస్తుంటే ఎవరికి రిపోర్ట్ చేయాలి, ఎలా రిపోర్ట్ చేయాలి, ఈ విషయాలు, ఈ సేఫ్టీ సిస్టమ్ అనేది ఖచ్చితంగా తెలుసుకొని ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
హెల్ప్ లైన్ నెంబర్స్, ఒక యాప్ వాడుతున్నావు దాంట్లో SOS ఎలా వాడాలి, ఒక బైక్ బుక్ చేసుకొని ఒక వెహికల్ బుక్ చేసుకొని వెళ్తున్నావు దాంట్లో SOS ఎలా వాడాలి, ఓ చోటికి ఎలా వెళ్తున్నావు కాదు ప్లానింగ్, ఎలా తిరిగి వస్తావు అనే ప్లానింగ్ చాలా చాలా ముఖ్యం.
హ్మ్. యెస్.
వెళ్ళటం ఎలాగైనా వెళ్తావు నువ్వు, వెళ్ళేటప్పుడు కాదు, వచ్చేటప్పుడు నువ్వు చాలా సేఫ్గా వస్తున్నావు లేదా, ఏ టైం లోపల వస్తున్నావు, ఏ టైంకి వెళ్దాము, ఎలా వెళ్దాం, ప్లానింగ్లు బాగా చేసుకుంటుంటారు ఫ్రెండ్స్.
హ్మ్. ఎలా వస్తున్నారు అన్నది. హ్మ్. హ్మ్. హ్మ్.
కాదు, ఎలా వస్తున్నావు, ఎన్నింటికల్లా వస్తున్నావు, ఈ ప్లానింగ్ ఎప్పుడైతే చేసుకుని ఇంట్లో నుంచి బయటకు వెళ్తారో చాలా వరకు సమస్యలు 50% ప్రివెంట్ చేయడానికి అక్కడ అవకాశం ఉంటుంది అన్నమాట.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ అండి. సొల్యూషన్‌తో పాటు ప్రాబ్లమ్‌ని అడ్రెస్ చేశారు. Thank you so much.
Thank you.